ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే భారత్ 3-1తో కైవసం చేసుకుంది. రాంచీలో జరిగిన నాలుగో టెస్టులో 192 పరుగుల లక్ష్యాన్ని 5 వికెట్లు కోల్పోయి ఛేదించింది. అయితే ఆఖరి ఇన్నింగ్స్లో భారత్కు బ్యాటింగ్ అంత తేలిగ్గా అయితే కాలేదు. ఇంగ్లాండ్ స్పిన్నర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. కెప్టెన్ రోహిత్ శర్మ 50, జైస్వాల్ 37 పరుగులు చేయడంతో మనం చాలా స్ట్రాంగ్ పొజిషన్లో నిలిచాం. కానీ అక్కడే చిన్నపాటి కొలాప్స్ జరిగింది. 84 పరుగులకు ఒక్క వికెట్టు కోల్పోని మన జట్టు 120 పరుగులకు 5 వికెట్లు కోల్పోయింది. మిడిల్ ఆర్డర్ కుప్పకూలింది. ఒక ఎండ్లో ఉన్న శుభ్మన్ గిల్తో చేతులు కలిపిన first innings hero Dhruv Jurel అద్భుతమైన పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. కాస్త కుదురుకున్న తర్వాత రెగ్యులర్గా సింగిల్స్ డబుల్స్తో ఈ జంట లక్ష్యాన్ని కరిగించేసింది. గిల్ 52 పరుగులతో నాటౌట్గా నిలిస్తే ధ్రువ్ జురెల్ 39 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో 90 పరుగులు చేయడమే కాక రెండో ఇన్నింగ్స్లోనూ కీలక ఇన్నింగ్స్ ఆడిన ధ్రువ్ జురెల్కే player of the match award దక్కింది. ఈ సిరీస్లో ఆఖరి టెస్ట్ మ్యాచ్ ధర్మశాలలో మార్చి 7వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది.